హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమాటా రైస్. టైం లేనప్పుడు ఈజీ ప్రాసెస్లో ఈ టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకుని పిల్లల లంచ్ బాక్స్లో కానీ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు బాక్సుల్లో కానీ చక్కగా ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో దీన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులోనికి ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 3 టమాటాల దాకా తీసుకున్నాను అనమాట. ఇది 4 మెంబర్స్కి అయితే వస్తుందన్నమాట ఈ ఫుడ్ అనేది. సో 4 మెంబర్స్కి నేను ఇక్కడ 3 టమాటాలు, ఒక మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా చక్కగా వాష్ చేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. తినే కారాన్ని బట్టి రెడ్ మిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 మిరపకాయలను అయితే రెడ్ మిర్చిని అయితే యాడ్ చేసుకుని ఇది కూడా ఈ విధంగానే ఈ వాటర్లో వేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకుని ఇది మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికేలోపు ఇక్కడ నేను రైస్ని అయితే తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ని అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బాస్మతి రైస్ని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల దాకా రైస్ని అయితే తీసుకుంటున్నాను. ముందుగా శుభ్రంగా నీట్గా వాష్ చేసేసుకుని ఈ ప్రాసెస్ అంతా ఈ ఉడికేలోపు టమాటాలు వీటిని పక్కన పెట్టేసుకుంటే రైస్ కూడా మంచిగా నానతాయి అన్నమాట. సో ఇదంతా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఈలోపు టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఈ టమాటాల మీద తొక్కలు కూడా చక్కగా సపరేట్గా ఇలా వచ్చేసినాయి చూసారు కదా. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. దీనిలో కంప్లీట్గా హీట్ తగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇలా తీసేసుకోవాలన్నమాట. ఈ వాటర్ ఏమీ రాకుండా ఈ టమాటాలను ఈ రెడ్ మిర్చిని మాత్రమే తీసుకోవాలి. ఈ వాటర్ కూడా వేస్ట్ ఏమీ కాదండి. ఈ వాటర్ కూడా ఏం చేయాలో నేను మరొకసారి అయితే చెప్తాను. ఈ మిరపకాయలను కూడా ఇందులో వేసేసుకుని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకుని మొత్తం బాగా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని నార్మల్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. త్వరగా ప్రిపేర్ చేయాలి అనుకునే వాళ్ళు కనుక ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. హోల్ గరం మసాలా అన్నీ ఇలా వేసేసుకుని కాజు కూడా దాంతోపాటు యాడ్ చేసి ఒక బిర్యానీ ఆకును కూడా ఈ విధంగా తుంచి వేసేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. చక్కగా ఇదంతా మంచిగా ఇలా వేసుకున్న తర్వాత ఇలా వేగాలన్నమాట. సో ఇది మంచిగా దోరగా వేయించుకోవాలి. సో ఇదంతా మంచిగా వేగేలోపు ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని వీటిని కూడా ఇవి వేగిన తర్వాత వీటిలోకి అయితే ఈ ఆనియన్స్ని వేసేసుకుని మంచిగా వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇదంతా మంచిగా ఇలా ఫ్రై అవుతూ ఉండగానే ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి పెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. సో వీటిని వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇది కంప్లీట్గా పచ్చివాసన అంతా పోయేంత వరకు నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులోనికి యాడ్ చేసేసుకోవాలి. సో ఇదంతా దగ్గర పడేంత వరకు, ఎలా అంటే ఇది పైకంతా ఆయిల్ తేలుతున్నట్లు రావాలి, అప్పటిదాకా ఇది మంచిగా ఉడికించాలన్నమాట. ఈలోపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా కలిసిపోయేలాగా ఈక్వల్గా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతుందన్నమాట. ఎక్కడ అడుగు అంటకుండా ఇలా చూసుకుంటూ దగ్గరుండి ఇలా ఫ్రై చేయాలి. ఇదంతా దగ్గర పడేలోపు 2 రెమ్మల కరివేపాకుని ఇందులోనికి యాడ్ చేసేసుకోవాలి. చక్కగా ఇదంతా ఇలా కలిపేసేసుకోవాలి. ఆల్రెడీ టమాటాలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కూడా చూసుకుంటూ సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మంచిగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఉడికించేటప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లోనికి కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇక్కడ నేను 3 గ్లాసుల దాకా వాటర్ని తీసుకుంటున్నాను. 2 గ్లాసుల రైస్ అయితే వాష్ చేసుకున్నాను, ముందు చూపించాను కదండి. ఇక్కడ నేను ముందుగానే నానబెట్టాను కాబట్టి వాటర్ని 3 గ్లాసుల వరకే తీసుకుంటున్నాను. అప్పటికప్పుడే మీరు రైస్ని తీసుకున్నట్లయితే 4 గ్లాసుల దాకా వాటర్ని తీసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట కుక్కర్కి. ఇక్కడ నేను విజిల్ కానీ బెల్ట్ కానీ ఏం పెట్టలేదు, వాటర్ మరగటానికి మాత్రమే ఇలా జస్ట్ పెట్టాను అనమాట. ఇవి మంచిగా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోనికి ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. సో ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసేసేయండి. సో సరిపోకపోతే కనుక కొంచెం వేసి అడ్జస్ట్ చేసేయండి. ఈ కుక్కర్కి మూతకి బెల్టు విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా ఉడికించేసేసుకోవాలి. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను దీనిలో కంప్లీట్గా హీట్ తగ్గిన తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో మంచిగా పొడి పొడిలాడుతూ రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. వాటర్ పోసినవి కూడా మంచిగా కరెక్ట్గా సరిపోయాయి. ఇలా మంచిగా ఉడికిపోయిందనమాట. సో ఇది ఒక 5 నిమిషాలు ఇలానే వదిలేసినట్లయితే దీనిలో కొంచెం తడి అనేది కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చక్కగా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి హ్యాపీగా ఇలా ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది చికెన్ కర్రీ కానీ లేదా పెరుగు రైతాతో కానీ తింటే చాలా బాగుంటుందన్నమాట. మోస్ట్లీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఇష్టంగానే తింటారనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్లీగా మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి.